ఈరోజు స్వాతంత్ర సమర యోధులు సర్దార్ భగత్ సింగ్, షాహిద్ రాజ్గురు, షాహిద్ సుఖదేవుల 93వ వర్ధంతి. ఈ ముగ్గురు కూడా గొప్ప స్వాతంత్ర సమరయోధులు, దేశభక్తులు. దేహం కంటే దేశం మిన్న అని భావించినటువంటి దేశభక్తులు వీళ్ళు. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అనే నినాదంతో, అనే సూక్తితో స్ఫూర్తిని పొంది దేశమాత దాస్య శృంఖలాలను, విదేశీయుల శృంఖలాలను ఛేదించే దానికోసం కృషి చేసి ఆ నేపథ్యంలో ఉరికంబానెక్కినటువంటి అమరవీరులు. 93 సంవత్సరాల క్రితం ఇదే రోజు 1931 మార్చి 23న లాహోర్ సెంట్రల్ జైల్లో వీళ్ళు ముగ్గురు భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ వీళ్ళ ముగ్గురిని బ్రిటిష్ ప్రభుత్వం ఆనాడు ఉరి తీసింది. కాబట్టి కేవలం 24 సంవత్సరాల చిన్న వయసులోనే దేశమాత కోసం ప్రాణాలర్పించినటువంటి దేశభక్తుడు అమరజీవి సర్దార్ భగత్ సింగ్. భగత్ సింగ్ ఆయన జీవించింది కేవలం 24 సంవత్సరాలైనప్పటికీ ఆయన జీవితం, రాజ్గురు, సుఖదేవుల వాళ్ళ జీవితాలు నేటి యువతరానికి ఆదర్శం కావాలని కాంగ్రెస్ సూచిస్తూ ఉంది.